జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం మరియు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని భాస్కరపేటలో ఉన్న చేనేత కార్మికులకు బీజేపీ పార్టీ మరియు మహిళా మోర్చా మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి శైలజ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం మరియు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కొంతమంది చేనేత కార్మికులను సన్మానించారు. చేనేత కార్మికులను కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల ద్వారా ఆదుకుంటోందని తెలియజేశారు. మహిళా మోర్చా నాయకురాలు మాట్లాడుతూ చేనేత రంగం భారతదేశంలో రెండవ అతిపెద్ద ఉపాధి అని, గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయం తరువాత ఉపాధి కల్పించే అతిపెద్ద పరిశ్రమ చేనేత రంగమని అన్నారు. జాతీయ చేనేత దినోత్సవ స్ఫూర్తితో నేతన్నలకు మరింత ప్రోత్సాహం ఇచ్చే విధంగా నేడు వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించామన్నారు. చేనేత వృత్తిని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అమలు చేస్తోందని చెప్పారు. మహాత్మా గాంధీ బంకర్ బీమా యోజన పథకం, ప్రధానమంత్రి జన్ బీమా యోజన పథకం, weavers Mudra scheme, Mudra loan scheme యొక్క సిఫార్సు, ప్రైమరీ హ్యాండ్లూమ్ వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీలకు మార్కెటింగ్ ప్రోత్సాహకం ఇస్తుందన్నారు. చేనేత ఉత్పత్తులకు ఆప్కో ద్వారా మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తోందన్నారు. నామమాత్రపు ప్రీమియంతోనే రెండు లక్షల ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తోందని చెప్పారు. అదే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన స్కీమ్. ఈ పథకాన్ని కేంద్రం రెండు వేల పదిహేనులో అందుబాటులోకి తెచ్చింది. ఇప్పటి వరకు ఇందులో సుమారు ముప్పై ఐదు కోట్ల మంది చేరి ఉన్నారని, ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. మగ్గాల ఆధునీకరణకు ప్రతి చేనేత కార్మికుడికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తోందన్నారు. చేనేత వస్త్రధారణ ఆరోగ్యదాయకమని ప్రతి ఒక్కరూ చేనేత కార్మికులను ప్రోత్సహించాలన్నారు. కులమతాలకు సంబంధం లేకుండా అనేక మంది చేనేత రంగంలో పనిచేస్తున్నారన్నారు. రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు చేనేత కార్మికులకు అండగా నిలవాలన్నారు. ప్రతి ఒక్క కార్మికునికి సంక్షేమ పథకాలు అందేలా అధికారులు చూడాలన్నారు. రాష్ట్రంలోని చేనేత కమిటీల్లో కార్మికులను చేరిస్తే వారి కష్టాలు ప్రభుత్వానికి చేరి కార్మికులకు మరింత లబ్ధి చేకూరే అవకాశం ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా చేనేత కార్మికులకు అండగా ఉండి వారు తయారు చేసే బట్టలను కొనుగోలు చేసే విధంగా కార్యాచరణ చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో శైలజ, మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి ప్రజ్ఞశ్రీ, మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అంకమ్మ, జిల్లా ఉపాధ్యక్షురాలు ఉమాసింగ్ దేవి, కొండేటి గోపాల్, బీజేపీ సీనియర్ నాయకులు కన్నా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు వాళ్ళకి సన్మానం చేయడం, మహిళలకి సురక్షా బీమా యోజన కట్టించి విధంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు జాతీయ చేనేత దినోత్సవాన్ని జ- దేశమంతా జరుపుకుంటున్నారు. దీనిలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ చేనేత వస్త్రాలను అందరూ కొనుగోలు చేసి చేనేత కార్మికులకు ప్రోత్సహిస్తూ వాళ్ళకి జీవనోపాధిని కల్పించే విధంగా మ- చేనేతను ముందుకు తీసుకుపోవాలని రెండు వేల పదిహేను ఆగస్టు ఏడో తేదీన జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం కూడా దీని మీద శ్రద్ధ వహించి చేనేత వస్త్రాలను భారీగా కొనుగోలు చేసి వాళ్ళకి స్టాల్స్ కానీ ఎగ్జిబిషన్ ద్వారా వాళ్ళకి కొనుగోలు చేసే విధంగా, అమ్మకం జరిగే విధంగా ప్రోత్సహిస్తే బాగుంటుంది.
విశ్వకర్మ యోజన, నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన విశ్వకర్మ యోజనలో వీళ్ళు కూడా ఒక భాగంగా ఉన్నారు. ఆ విశ్వకర్మ యోజనలో సంబంధించిన పథకాలు వీళ్ళకి అందరికీ ఆ పథకాలు అందించాలనే ఉద్దేశంతో సురక్ష బీమా యోజన కూడా ఇక్కడ తీసుకొచ్చి అందరికీ కల్పించడం జరిగింది. ఇలాగే వోకల్ ఫర్ లోకల్ అనే నినాదంతో మేము ఇక్కడికి వచ్చి వాటిని ప్రోత్సహించాలనేసి అందరినీ కోరుకోవడం జరిగింది. ఎందుకంటే జరుగుతున్న కాలం నుంచి ఎన్నో రెడీమేడ్ వస్త్రాలు, ఎన్నో సిల్క్ వస్త్రాలు అవన్నీ వచ్చి చేనేత వృత్తి కులం కనుమరుగయ్యే పరిస్థితుల్లో కూడా చేనేత జాతీయ చేనేత దినోత్సవం అన్ని అవి ప్రవేశపెట్టి వాటిని ప్రోత్సహించడం ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై.